కమిషన్ తోసేసింది ఎవరు మాప్లా అదే మామయా పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసారటగా తోసేయటం కాదు అల్లుడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాప్లే నోదా ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం అదిరింది మామయ్య అదిరింది గాని ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గారు ఏదో ఐడియా ఇస్తున్నాడు కానీ అవును నువ్వు ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేమేస్తాను మంచిగా చెప్పిరావు అల్లుడి అయితే మంచి ఐడియా ఇస్తాడు ఆ అది నువ్వు ఆలోచన చెప్పు యాయ్ ఓ అల్లుడి ఆ అదిగో అక్కడ తెలుస్తోందా ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసిబడ్డాడు

నీరు తీర్చుకోవాలయ్యా నువ్వు అందరి కాపాడకపోతే నేను చచ్చిపోయా నువ్వు దాంట్లో టైం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసీ గుడికి వెళ్దామంటే నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది ఇంత ముక్కుందా హలో నర్సిరావు గారు ఎవరది మేము ఎన్నది నిజమేనా మీరు మీ కోపాన్ని కాశీలో పెట్టి వచ్చారటగా ఎవడు ఎవడన్నా యూస్లెస్లో అర్థమైందిలేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుడిలోకి వెళ్దామని గుళ్ళో కాకపోతే ఏ సినిమా చూడడానికి వచ్చా యూస్లెస్ అయ్యా పూజారు గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి విశేషం పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి పెట్టుకోండి ఏ అమ్మవా నేను కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కళ్ళు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని నా గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నా అవహరించు చదువు బాగా వంటపట్టాలని పట్టాలని కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామరామ కృష్ణుడు కాదు రాముడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసులు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది నోరు మరియు ఎక్కువగా తిరగకు ఏకలు దూరిపోతాయి హైదరాబాద్లో ఫ్లయింగ్ కేసు ఇచ్చావు కదా ఎంత ముందు వచ్చానా అస్ ఫ్లయింగ్ కేసు ఎందుకు ఇస్తారో తెలుసా ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీ కన్వీనియంట్గా ఉంటుందని దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముందు అరెరా నాయనా చెవి దగ్గర మేకలార్చావ్ ఏడో కుట్టినట్టు ఉంటేను ఉంటుంది ఉంటుంది చమడాలలు ఒల్చేస్తాను మనసికడన దేవుడిని దేవుడి చేయి కలువై ఆ నీక వండి నాన్నా నన్ను ఇది కుట్టిట్టుంది పోష అమువార అనుగ్రహించినట్టుంది పద పద నిన్నే పిలుస్తున్నాడు మరి గొంతు ఆ గొంతుగా నీకు సంబంధం ఏమిటి ఎలా నుంచి జరుగుతోంది భాగవతం అసలు నువ్వు గురికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతు కానీ గెలుచుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు అది తిరుగుతున్నావు ముద్దు మొక్కు ఏంటి మా చుట్టూ తిరుగుతానే మొక్కు మొక్కు శ్రీచక్రం చెప్పవేమే తల్లి క్షమించు తల్లి క్షమించు ఒక్కసారి కాదు మూడు సార్లు మునగాలి ప్లీజ్ నీకు దండ పడతాను నన్ను వదిలే

అదేమిటి అక్కడ ములిగి ఇక్కడ తేలేవు మెడ గొలిసి అవును హైదరాబాద్ లో పోయించి ఇక్కడికి వచ్చింది ఆ చేతిగా గాజులేదిందా గొలిసి కొలిసి మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో ఇవ్వ ఈసారి తేలు మళ్ళీ మునిగిలు చాలు అన్ని నేను మూడు సార్లు మునిగితే మొక్కు తెలియదు మునుగు ఇంతసేపు లోపలికిత కొడుతున్నావా ఒకటి మళ్ళీ గాజులు ఇచ్చాయి కన్నతంటనే ఫూల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్ లో పోయిన కొలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తెలంగాణ ఎలా వస్తున్నాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేమి పోగొట్టులో మునకలన్నీ అయిపోయాయి కదా పద ఇంకో మూడు సార్లు మునుగుతానా అన్న గచ్చేవలే పదా ఎంట్రా ముణుకులేస్తున్నావ్ నీ కోసమేనే నువ్వు క్షేమంగా ఉండాలని హ్మ్ చాల్ చాల్లే గానీ సడన్ గా ఎంట్రా ఇంత భక్తి చెప్తావా చెప్తావాలేదా వదలవే నేను చిన్న పిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా ముందు నువ్వు చెప్తాను హైదరాబాద్ లో అమ్మ ఏడిపించి మామేందని చెప్పలా ఇక్కడ దేలింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాం మొత్తం అనుకోరే ఈ కోఇన్సిడెన్స్ చూసావా మన ఇద్దరికి ఈ మధురైతన మా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్ళి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తా అవునమ్మా ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని సర్దు వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాటన్నావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమా తాళాలు జాగ్రత్త మీనాక్షి అత్త మందని ఉరాలి రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను 頑張ってくれ!頑張ってくれ!頑張ってくれ!頑張ってくれ!頑張ってくれ!頑張ってくれ! నా నోరు పడిపోయిన బాగుంటాయా అయ్యా అయ్యా అమ్మా నా నోరు పడిపోయిన బాగుంటాయి అయ్యా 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 అసలు ఏం జరిగిందండి అయ్యా ఏమైందిరా ఏమైంది చెప్పు అయ్యా ఏమయ్యా కొల్లం గారు నా మీద మనసైందని నన్ను కోరిక తీర్చుకొని బలవంతంగా

ఒక్క నిమిషం మీనాక్షి ఆ స్టోరూమ్ కి వెళ్ళిందా ఎవరి అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్పటి తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనక డ్రైవర్ స్టోరూమ్ ఉంటాడని తెలియదు కదా ఏరా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా పచ్చడైంది అది తప్ప అమ్మాయారండి బయటకి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు రాయితో కడితే వెనకాలకి తగలాలి మోహన్ పగిలింది అసలు నువ్వు ఎందుకున్నారా రూమ్ లో అది టూల్ కిట్ కోసం రూమ్ లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్ లో ఎందుకు ఉంది కారుందండి ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం పద గారు కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఆశ్రయించిన ఇది అత్తయ్య గారు లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించుకని చేయరా ఇది అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తారా చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావా ఇంకెవరిన చేయించారా

మామే వెంటనే వెండి పనుల నుంచి తీసేయండి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను మళ్ళీ కనిపించావు నా చేతుల్లోనే చేస్తావు తీసుకెళ్ళా జరుగుతున్న అన్ని అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది మీనా మీ అత్తమ్మ నేను బానే చూసుకుంటున్నారు కళ్ళు పోతాయిరా ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళ కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం అనుమానంగా ఉంది అయితే ఈ టైంలో ఉదయం అమెరికాకి బయలుదేరటం అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావేంటా అని రేయ్ నీ వల్ల కాదురా నీకో దండం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలరా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనక చూడు బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారు చూపించుకుని కానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో అంటే అదే వరుసగా ఇంట్లో ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి వినా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళ తన వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా గోడల్ రేపే వెళ్ళిపోమంటా ఓ తన నిండు గడుపుతూ మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దాహా ఎనిమిదో నెలల్లో పంపలేకూడదు తొమ్మిదో నెల మొదలు ఒకనే సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదతే రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రేయ్ ఏంట్రా రా పెద్దవాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆకవేనే అడుగుతున్నాను కదా మీ అక్క తమ్ముడు సెంటిమెంట్ ఆపని కానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా ఉదయ్ నువ్వు తర్వాతనే నేళ్ళు లేదా తీసుకెళ్తాను ఇదేంటి టైంలో ఇట్లా అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంట్రా ఫులిష్గా ఏవో యాక్సిడెంట్ గా కొన్ని సంఘటనలు జరిగాయని ఇంక అన్ని చెడుగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ ఎక్కడ బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు పాటీ మా అమ్మా నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు ఏ ఎక్కుసావ్ కన్నా కూతురికంటే ఎక్కువగా చూసుకుంటారు మా అమ్మ నన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలా ఉన్నాయంతే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడ పుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడ పుట్టిందేంటి మనమే పరేబాడవా రే అక్క అక్క పట్టుకు వెళ్ళాడు ఎంతలో అంతలో ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు నేను చెప్పేది వినరవుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ లాస్ దగ్గర పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్టా అరే కడుపుతో ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిల్లో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తున్నారో అనుమానమా అది కాదురా వాడు నీ పావా మల్ల దగ్గర మా మాయితీ కొచ్చి మమ్మల్ని మాట్లాడటావా ముందు పడిగాలా పడిగెలు బయటగా ఓ నేను మాట్లాడని తప్పనిపిస్తే క్షమించరా అని నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రే నన్ను ఇక్కడ మనశాంతిగా ఉండనివ్వా ముందు నువ్వు ఇక్కడి నుంచి పోళ్ళు దేవతలు వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా నీకేం తెలియదు నువ్వు నువ్వు ఊరుకో ముందు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు నీనాక్షి నేను మాట్లాడుతున్నాను నువ్వు ఉండు బయటికి వెళ్ళు నీనాక్షి నీకేం తెలియదు నేను మాట్లాడుతున్నాను విను మీనా విను నా మాట విను మీ గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు మాడి నేను క్షమాపణ చెప్తున్నాను క్షమించండి క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల అట్లాంటి మాట్లాడదు ఆ కొట్లాడి కొంచెం ఆవేశంతో అంతా భగవంతుడు ఎంత ఆయుష్య నిండా ఇచ్చాడు అన్ని నీ భార్య చల్లగా ఉంటది లోపలికి తీసుకెళ్ళు నువ్వెళ్ళు బాయ్ ఉళ్ళబోగా వేలే బాగా వేలే బాగా ఉన్నా